నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలో యంగ్ టైగర్ ntr ఒక అద్భుతమైన నటుడు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆయన చేస్తున్న సినిమాల్లో వైవిధ్యమైన నటనని కనబరుస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే ఎంత పెద్ద డైలాగ్ అయినా కూడా సింగిల్ టేక్లో చెప్పగలిగే కెపాసిటీ ఉన్న హీరో కూడా తనే కావడం విశేషం. ఇక ఇదిలా ఉంటే నందమూరి ఫ్యామిలీ నుంచి 18 సంవత్సరాల వయసులోనే ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ మొదటి సినిమాతో తడబడ్డాడు. కానీ ఆ తర్వాత చేసిన వరుస సినిమాలతో భారీ సక్సెస్లను అందుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. అదేంటంటే ntr తన చిన్నతనంలో క్లాసికల్ డాన్స్ చేసిన వీడియో ఒకటి ప్రస్తుతం నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఇక చిన్నప్పుడే క్లాసికల్ డాన్స్లో తనను తాను ప్రూవ్ చేసుకున్న ntr ఆ తర్వాత సినిమాల్లో కూడా మంచి డాన్సర్గా గుర్తింపు పొందడమే కాకుండా డాన్సులు బాగా చేసే స్టార్ హీరోల్లో తను కూడా ఒకరిగా చాలా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఇదిలా ఉంటే ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడే విదేశాలకు కూడా క్లాసికల్ డాన్స్కి సంబంధించిన కొన్ని వందల స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చారు. ఇక ఇప్పుడు తన డాన్స్తో దేశ విదేశాలను సైతం ఆకట్టుకుంటున్న ntr ప్రస్తుతం సినిమాలతో కూడా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు అయితే సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఆయన భారీ సక్సెస్ని సాధిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీన దేవరా సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ సక్సెస్ను సాధించడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఈ సినిమా తర్వాత వార్ 2 అనే బాలీవుడ్ సినిమాను కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.